అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం igot karmayogi ప్లాట్ఫామ్లో భాగంగా ఉండేటువంటి తుఫాను మాడ్యూల్కు సంబంధించిన అసెస్మెంట్ క్వశ్చన్స్కి సమాధానాలు చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, తుఫాను ఏర్పాటుకు ప్రధానం కాకపోయిన అంశమేంటి? అధిక వాయుపీడనం. ఆశ్రయ కేంద్రానికి వెళ్లే ముందు మీ కుటుంబం కోసం మీరు ఏవి ప్యాక్ చేయాలి? వినోద పుస్తకాలు, ఆటలు. ఆటలు ఎలా ప్యాక్ చేస్తారండి? నగలు మరియు నగదు వంటివి తప్పే. సో ఔషధాలు మరియు పొడి నానబెట్టని ఆహార పదార్థాలు వంటి అవసరాలు. It is right. Third question, తుఫాను గాలుల వేగాన్ని సాధారణంగా ఏ ఏ కాలాల్లో కొలుస్తారు? మైళ్ళు ఫర్ అవరు, నాట్స్, కిలోమీటర్లు ఫర్ అవరు. కాబట్టి ఇవన్నీ వస్తాయండి. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలా కొలుస్తారు. ఫోర్త్ క్వశ్చన్, తుఫాన్లను హరికేన్లు అని పిలువబడే ప్రాంతం అట్లాంటిక్ మహాసముద్రం అండి. ఫిఫ్త్ క్వశ్చన్, తుఫాన్లు భారత మహాసముద్రంలో ఎక్కువగా ఎప్పుడు ఏర్పడతాయి? వేసవి కాలంలో ఏర్పడతాయి. ఈ ప్రకటన నిజమా లేదా అబద్ధమా అని చెప్పండి. తుఫాను హెచ్చరికల సమయంలో తక్కువ భూమి ప్రాంతాలు మరియు బీచ్ల నుండి దూరంగా ఉండాలి, అంతే కదా? నిజమండి. సెవెంత్ క్వశ్చన్, ఖాళీ చేయమని సలహా ఇవ్వబడినప్పుడు అనుసరించవలసిన చర్యలు ఏంటి? కొన్ని రోజులకు అవసరమైన వాటి కోసం మీ కుటుంబానికి అవసరాలను సిద్ధం చేసి ప్యాక్ చేయండి. ఆశ్రయం వద్ద ఉన్న బాధ్యతుడి సూచనలను అనుసరించండి మరియు వెళ్ళమని చెప్పే వరకు ఉండండి. నిర్ణయించిన ఆశ్రయ కేంద్రాలకు లేదా ఖాళీ చేయు పాయింట్లకు వెళ్ళండి. I think all అండి. తుఫాను రాకముందు అనుసరించవలసిన మార్గదర్శకాలు ఏంటి? మీ ఇంటి పక్కన ఉన్న మృత వృక్షాల్ని అలాగే ఉంచండి. తప్పు. గాజు కిటికీలను తెరిచి ఉంచండి. ఇది రైట్. పురాతన భవనాలను కూల్చివేయండి. ఇది రైట్.
అత్యవసర సమయానికి అవసరమైన ఆహారాన్ని వండండి. కాబట్టి పురాతన భవనాలను కూల్చివేయండి ఒకటి రీజన్, అత్యవసర ఇది కూడా ఒకటి రీజన్ అండి. తర్వాత ఈ ప్రకటన నిజమా లేదా అబద్ధమా అని చెప్పండి. తుఫాను హెచ్చరిక సమయంలో అగాధ ప్రాంతాల్లో గాజులపై కాగితం స్ట్రిప్స్ అతికించడం మంచిది అన్నాడు. ఇది రాంగ్ అండి. తుఫాను హెచ్చరికల్లో ఆరెంజ్ రంగు ఎటువంటి దశను సూచిస్తుంది? తుఫాను అలర్ట్ను సూచిస్తుందండి. బంగాళాఖాతంలో మరియు అరేబియా సముద్రంలో తుఫాన్లకు పేరు పెట్టే సంస్థ ఏది? ఇండియన్దే కాబట్టి IMD. ఈ క్రింది హెచ్చరికలలో 48 గంటల ముందు జారీ చేయబడేది ఏది? Pre cyclone watch. తుఫాను హెచ్చరికలు ప్రకటించినప్పుడు అనుసరించవలసిన మార్గదర్శకాలు ఏంటి? విలువైన వస్తువులను గ్రౌండ్ ఫ్లోర్కు తరలించడం, తుఫాను అత్యవసరానికి సిద్ధం కావడానికి హెచ్చరికలను నిరంతరం పరిశీలించడం. సో it is తుఫాను హెచ్చరిక మూడవ దశలో ఏ సమాచారం అందించబడుతుంది? తుఫాను స్థానం మరియు తీవ్రతకు సంబంధించిన సమాచారం ఇస్తారండి. తుఫాను పోయిన తర్వాత తీసుకోవాల్సిన చర్యలు ఏంటి? మీ ఇంటి పరిసరాల్లో మలినాలను వెంటనే తొలగించడం. So 15 questions are answered. కొంచెం స్టేట్మెంట్స్ రూపంలో లెంతీగా ఉన్నాయి ప్రశ్నలు. 60% of the questions will get certificate. అంటే 9 క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తే సర్టిఫికేట్ వస్తుందండి. Now we have to check. అందరికీ thanks అండి.